జిల్లా మైబాదు మండలం తొర్రూరు కరకాల గ్రామం. మాకు 2 ఎకరాల పొలం నాటు పెట్టినాము. నీళ్ళు పొలం ఎండిపోయి నీళ్లు లేక పెట్టుబడి కూడా వెళ్ళనట్టుంది. మేము తలకాయలు పట్టుకొని కూర్చున్నాం. నీళ్ళు వదలాలి మా ఏటికి. బయ్యన్న వాగు.
బయ్యన్న వాగుకు నీళ్ళు వదలగలరు.
బయ్యన్న వాగులోకి నీళ్లు, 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 బయ్యన్న వాగులోకి నీళ్లు.
మాది కరకాల గ్రామం, తొర్రూరు మండలం, మహిబాద్ జిల్లా. మేము వ్యవసాయం మీద చాలా వరకు పెట్టుబడి పెట్టి పంటలు ఎండిపోతున్నాయి. మాకు ఏటి దాన్ని బయ్యన్న వాగు, ఏటి వాగు ద్వారా మేము నీళ్ళని ఆసరాగా చేసుకొని 8 ఎకరాల పంట పొలం సాగు చేయడం జరిగింది. మాకు ఈ నీళ్ళు లేని పరిస్థితుల్లో మేము ఏం కావాలనే ఉద్దేశంతో ఈ బాధపడుతున్నాం. మాకు దయచేసి స్థానిక అటువంటి ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారు కూడా స్పందించి మా కరకాల గ్రామ రైతులు కాకుండా పక్క గ్రామ రైతులతో సహా కూడా అందరూ బాధపడుతున్నారు. కావున మా యందు దయ ఉంచి ప్రభుత్వం మేల్కొని మాకు నీళ్ళు ఇప్పించే మార్గం ఏర్పాటు చేయాలని మేము అందరినీ కూడా కోరుకుంటున్నాం. మాతో రైతులు కూడా చెప్పుకోలేక ఎవరికి ఎవరు చెప్తే ఎవరు మేల్కొంటారనే ఉద్దేశంలో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో కూడా ఉన్నారు. కాబట్టి మాకు ఏదో రకంగా మాకు ఈ విధంగా తోచింది కాబట్టి మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. మా యందు దయ ఉంచి నాతో పాటు వేల మంది రైతులు కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళని బాగు చేయాలని గత ప్రభుత్వంలో కూడా వచ్చాయి.
ఇప్పటికి వచ్చేది వాగు సాగకపోయేది అసలే.
అప్పుడు కనీసానికి మే నెలలో కూడా నీళ్లు ఉండేది.
వాగు ఎప్పుడు చావాలే, ఏడే మొత్తం చచ్చిపోయింది.
ఈ ఏడే చచ్చిపోయింది సార్. మొత్తమే కటే అయిపోయింది.
ఏం చావలే సార్, ఇంతవరకు చావాలే.
కావాలి.
మంచిగా పంటలు అన్నీ ఇప్పుడు 60-70 ఎకరాలు ఈ ఏరియాలోనే ఇప్పుడు ఈ మనం నిలబడ్డ పరిధిలోనే 60-70 ఎకరాల దాకా ఎండిపోయే సూచన
ఇదే ఫస్ట్ ఏరు రావటం.
దోదులు కానీ పెద్ద మనిషి తీసుకోరు దోతున్నది.
ఎండిపోతుంది. అసలే మొత్తం ఏం లేకుండా.